Hi, welcome back Ambika Kitchen. Hi friends, ఈరోజు లంచ్లోకి మీరైతే ఏం కర్రీ చేస్తారో కామెంట్ చేయండి. నాదైతే తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. ఆకుకూరలు తినడం చాలా మంచిదని డాక్టర్స్ చెప్తున్నారు కాబట్టి నేను కూడా ఈ మధ్యన 3 డేస్కి ఒకసారి, 2 డేస్కి ఒకసారి ఆకుకూరలు అయితే ఫ్రై చేస్తున్నాను. అదే పప్పులో కానీ ఫ్రైలో కానీ ఎందులోకి అందులో. ఈరోజు అయితే తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. దానికోసం అయితే పోపు దినుసులు సిద్ధం చేసుకున్నాను. చూడండి, వెల్లుల్లిపాయ, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే రెడీ పెట్టుకున్నాను. ఈ లోపు తోటకూరను అయితే నీట్గా కడుక్కుని శుభ్రం చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. వాటిలోకి పోపు దినుసులు అయితే ఒక్కొక్కటిగా వేసుకుని వాటిని కూడా వేగిన తర్వాత తోటకూర అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అవి అయితే కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతే పిల్లలు కూడా ఇష్టంగా ఫ్రైలో పాటు అవి కూడా తినేస్తారు. లేదంటే కొంచెం వెల్లుల్లిపాయ స్మెల్ వస్తుంది కదండి, దానికోసం పిల్లలు అయితే తినరు. ఇవైతే ఫ్రై అయినాయి. పచ్చిశనగపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అయితే కూడా వేసుకుంటున్నాను. అవి కూడా వేసేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత ఈలోపు తోటకూర అయితే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను కదండి, అది కూడా వేసేసుకుంటున్నాను. తోటకూర వేయగానే ఆయిల్ అంతా గ్యాస్ నిండా అయిపోయింది. మళ్ళీ అదంతా క్లీన్ చేసుకున్నాను. తోటకూర అయితే వేసుకుని వాటిని కూడా శుభ్రంగా కలుపుకున్నాను. వాటర్ అయితే ఎక్కువ వస్తుంది కదండి ఆకుకూరలో, అదంతా మగ్గేటప్పటికి చాలా టైం అయితే పడుతుంది. ఈలోపు నేనైతే మిగతా పనులన్నీ చేసేసుకున్నాను. బట్టలు ఉతుక్కుని, అలాగే గిన్నెలు ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి కూడా తోమేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఈలోపు రెడీ అయిపోయాను. అందులోకి అయితే పసుపు, సాల్ట్ అయితే వేసుకుంటున్నాను తోటకూర గమ్మున మగ్గిద్దని. ఈలోపు రైస్ కూడా పెట్టేశానండి. పిల్లలకైతే 12:30కి లంచ్ అవరు, నేనైతే 11:30కి బాక్స్ పంపిస్తాను. మార్నింగే పెట్టేయచ్చు, కాకపోతే స్కూల్ అయితే దగ్గర కదా పంపిద్దాంలే అని కొంచెం అయితే వేడిగా ఉంటుంది కదా అనిపిస్తుంది కదండి తల్లిల మనసు. 12:30, 11:30కి అయితే క్యారేజ్ అయితే రెడీ చేసి పంపిస్తాను. మా మామయ్య గారు ఉన్నారు, ఆయన పట్టుకెళ్తున్నారు. ఇదైతే మగ్గుతుంది కదండి, వాటర్ అయితే వస్తుంది కదా, వాటర్ అంతా పోయేదాకా తోటకూర అయితే ఫ్రై అవ్వాలి. తోటకూర కాకుండా ఇంకో కర్రీ కూడా చేశాను. మాకైతే పిల్లలకైతే తోటకూర ఫ్రై అయితే చేశాను. బాక్సుల్లోకి సరిపోదు కదండి. మిగతా కూర కూడా ఇంకొక కూర అయితే వండాను, అదైతే వీడియో పెట్టలేదు. ఇదైతే మగ్గుతుందండి. అంగ వాటర్ అంతా పైకి వచ్చేసింది, వాటర్ అవ్వాలి. రైస్ అయితే పెట్టాను అన్నాను కదా, అది కూడా అయిపోయింది. ఇది అయిపోతే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి. రైస్ అయితే పెట్టేసుకున్నాను. కర్రీ అవ్వగానే కర్రీ కూడా పెట్టేసుకుని పిల్లలకి బాక్స్ కట్టేస్తే పట్టుకెళ్ళిపోతారు. అయితే ఇంకేంటి ఫ్రెండ్స్, మీరైతే ఈరోజు ఇంట్లో ఏం కర్రీ చేస్తారో కామెంట్ చేయండి. మా పెద్దమ్మాయికి అయితే తోటకూర ఫ్రై అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇదైతే రెడీ అయిపోయింది. బాక్స్లు అయితే పెట్టేసాను పిల్లలకి, అవి అయితే పంపించేయాలి. అదిగోండి బాస్కెట్లు అయితే పెట్టేస్తాను, మా మామయ్య గారికి ఇచ్చాను. Okay friends, bye bye, thank you for watching, subscribe.